Welcome to J T V News. మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మున్సిపల్ పరిధిలోని లక్ష్మాపూర్ గ్రామ శివారులో అనుమతి లేకుండా ఏర్పాటు చేసిన సర్వే నెంబర్ మూడు వందల అరవై ఏడు వెంచర్లోని కడీలను, ఫెన్సింగ్లను తొలగించినట్లు కమిషనర్ పవన్ కుమార్ తెలిపారు. గతంలో వెంచర్ ఏర్పాటుపై స్థానికులు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. అనుమతి లేని వెంచర్లలో ఫ్లాట్లు కొనవద్దని ఆయన తెలిపారు. అక్రమ వెంచర్లలోని ఫ్లాట్లను రిజిస్ట్రేషన్ చేయవద్దని షామీర్పేట సబ్ రిజిస్ట్రార్కు సమాచారం ఇచ్చినట్లు తెలిపారు.
మున్సిపాలిటీ పరిధిలో లక్ష్మాపూర్ విలేజ్లో ఇల్లీగల్ లేఅవుట్ జరుగుతుందని అక్కడున్న విలేజ్ విలేజ్ వాళ్ళు మాకు పిటిషన్స్ ఇచ్చారు, యాక్షన్ తీసుకోండి దీని మీద అని. అది ఆ ఇల్లీగల్ లేఅవుట్ వచ్చేసి టూ ఎకర్స్ ఇరవై గుంటలు ఉన్నది. అది ఎలాంటి పర్మిషన్స్ లేవు, హెచ్ఎండిఏ పర్మిషన్ లేదు మరియు మున్సిపాలిటీ పర్మిషన్ లేదు. ఆ ఆ వచ్చిన రిప్రజెంటేషన్స్ మీద మేము యాక్షన్ తీసుకోవడం జరిగినది. అక్కడ ఉన్న ఉన్న ఇల్లీగల్ లేఅవుట్లో ఉన్న ఫెన్సింగ్స్ అన్ని రిమూవ్ చే రిమూవ్ చేయడం జరిగినది.
అంటే ముందే నోటీసులు ఇచ్చారు సార్ వాళ్ళకు?
ఇంతకుముందు నోటీస్ ఇచ్చాము, మీ దగ్గర ఏమన్నా డాక్యుమెంట్స్ ఉంటే తీసుకురండి, మేము పరిశీలిస్తాము. ఇప్పటి వరకు ఎలాంటి డాక్యుమెంట్స్ కూడా అక్కడ ఉన్న లేఅవుట్ ఓనర్ ఇప్పటి వరకు ఎలాంటి డాక్యుమెంట్స్ మాకు సబ్మిట్ చేయలేదు. ఇప్పటికే చాలా టైం ఇచ్చాము, ఇక టైం ఇవ్వద్దు అని వెంబడే మేము ఆ ఫెన్సింగ్ రిమూవ్ చేయడం జరిగినది.
Okay sir.
And registration department Shamirpet మండలికి మేము లెటర్ రాసాం. ఎక్కడైతే అన్న అన్న అన్ఆథరైజ్ లేఅవుట్స్ ఉంటే వాళ్ళవి ప్లాట్స్ రిజిస్టర్ చేయకండి, లీగల్గా ఉంటేనే రిజిస్టర్ చేయండి, అన్ఆథరైజ్ లేఅవుట్స్ ఉంటే చేయకండి చెప్పి మేము ఆల్రెడీ లెటర్ కూడా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి ఇచ్చాము.
Okay.
Stamps and registration department Shamirpet మండలికి మేము లెటర్ రాసాం. ఎక్కడైతే అన్న అన్న అన్ఆథరైజ్ లేఅవుట్స్ ఉంటే వాళ్ళవి ప్లాట్స్ రిజిస్టర్ చేయకండి, లీగల్గా ఉంటేనే రిజిస్టర్ చేయండి, అన్ఆథరైజ్ లేఅవుట్స్ ఉంటే చేయకండి చెప్పి మేము ఆల్రెడీ లెటర్ కూడా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి ఇచ్చాము.
Okay.
Stamps and registration department Shamirpet మండలికి మేము లెటర్ రాసాం. ఎక్కడైతే అన్న అన్న అన్ఆథరైజ్ లేఅవుట్స్ ఉంటే వాళ్ళవి ప్లాట్స్ రిజిస్టర్ చేయకండి, లీగల్గా ఉంటేనే రిజిస్టర్ చేయండి, అన్ఆథరైజ్ లేఅవుట్స్ ఉంటే చేయకండి చెప్పి మేము ఆల్రెడీ లెటర్ కూడా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి ఇచ్చాము.
Okay.
Stamps and registration department Shamirpet మండలికి మేము లెటర్ రాసాం. ఎక్కడైతే అన్న అన్న అన్ఆథరైజ్ లేఅవుట్స్ ఉంటే వాళ్ళవి ప్లాట్స్ రిజిస్టర్ చేయకండి, లీగల్గా ఉంటేనే రిజిస్టర్ చేయండి, అన్ఆథరైజ్ లేఅవుట్స్ ఉంటే చేయకండి చెప్పి మేము ఆల్రెడీ లెటర్ కూడా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి ఇచ్చాము.
Okay.
Stamps and registration department Shamirpet మండలికి మేము లెటర్ రాసాం. ఎక్కడైతే అన్న అన్న అన్ఆథరైజ్ లేఅవుట్స్ ఉంటే వాళ్ళవి ప్లాట్స్ రిజిస్టర్ చేయకండి, లీగల్గా ఉంటేనే రిజిస్టర్ చేయండి, అన్ఆథరైజ్ లేఅవుట్స్ ఉంటే చేయకని చెప్పి మేము ఆల్రెడీ లెటర్ కూడా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి ఇచ్చాము.
Okay.
Stamps and registration department Shamirpet మండలికి మేము లెటర్ రాసాం. ఎక్కడైతే అన్న అన్న అన్ఆథరైజ్ లేఅవుట్స్ ఉంటే వాళ్ళవి ప్లాట్స్ రిజిస్టర్ చేయకండి, లీగల్గా ఉంటేనే రిజిస్టర్ చేయండి, అన్ఆథరైజ్ లేఅవుట్స్ ఉంటే చేయకని చెప్పి మేము ఆల్రెడీ లెటర్ కూడా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి ఇచ్చాము.
Okay.
Stamps and registration department Shamirpet మండలికి మేము లెటర్ రాసాం. ఎక్కడైతే అన్న అన్న అన్ఆథరైజ్ లేఅవుట్స్ ఉంటే వాళ్ళవి ప్లాట్స్ రిజిస్టర్ చేయకండి, లీగల్గా ఉంటేనే రిజిస్టర్ చేయండి, అన్ఆథరైజ్ లేఅవుట్స్ ఉంటే చేయకని చెప్పి మేము ఆల్రెడీ లెటర్ కూడా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి ఇచ్చాము.
Okay.
Stamps and registration department Shamirpet మండలికి మేము లెటర్ రాసాం. ఎక్కడైతే అన్న అన్న అన్ఆథరైజ్ లేఅవుట్స్ ఉంటే వాళ్ళవి ప్లాట్స్ రిజిస్టర్ చేయకండి, లీగల్గా ఉంటేనే రిజిస్టర్ చేయండి, అన్ఆథరైజ్ లేఅవుట్స్ ఉంటే చేయకని చెప్పి మేము ఆల్రెడీ లెటర్ కూడా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి ఇచ్చాము.
Okay.
Stamps and registration department Shamirpet మండలికి మేము లెటర్ రాసాం. ఎక్కడైతే అన్న అన్న అన్ఆథరైజ్ లేఅవుట్స్ ఉంటే వాళ్ళవి ప్లాట్స్ రిజిస్టర్ చేయకండి, లీగల్గా ఉంటేనే రిజిస్టర్ చేయండి, అన్ఆథరైజ్ లేఅవుట్స్ ఉంటే చేయకని చెప్పి మేము ఆల్రెడీ లెటర్ కూడా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి ఇచ్చాము.
Okay.
Stamps and registration department Shamirpet మండలికి మేము లెటర్ రాసాం. ఎక్కడైతే అన్న అన్న అన్ఆథరైజ్ లేఅవుట్స్ ఉంటే వాళ్ళవి ప్లాట్స్ రిజిస్టర్ చేయకండి, లీగల్గా ఉంటేనే రిజిస్టర్ చేయండి, అన్ఆథరైజ్ లేఅవుట్స్ ఉంటే చేయకని చెప్పి మేము ఆల్రెడీ లెటర్ కూడా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి ఇచ్చాము.
Okay.
Stamps and registration department Shamirpet మండలికి మేము లెటర్ రాసాం. ఎక్కడైతే అన్న అన్న అన్ఆథరైజ్ లేఅవుట్స్ ఉంటే వాళ్ళవి ప్లాట్స్ రిజిస్టర్ చేయకండి.